Release date సమీపిస్తున్న కొద్దీ Bahubali ది కంక్లూజన్పై ఉత్కంఠ పెరుగుతున్నది. గతంలో ఎన్నడూ లేని విధంగా కనీ విని ఎరుగని లెక్కన Telugu చిత్రమైన Bahubali 2 ప్రపంచవ్యాప్తంగా రికార్డు స్థాయి థియేటర్లలో విడుదలవుతున్నది. ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది ప్రేక్షకులు ఎదురు చూస్తున్న Bahubali 2 చిత్రం శుక్రవారం విడుదలకు సిద్ధమవుతున్నది. ప్రాథమిక సమాచారం ప్రకారం Bahubali 2 చిత్రం ప్రపంచవ్యాప్తంగా సుమారు 9000 థియేటర్లలో రిలీజ్ కానున్నది. దేశంలో దాదాపు 6500 థియేటర్లలో విడుదలవుతుండగా అమెరికాలో 1100 థియేటర్లలో రిలీజ్ కానున్నది. మిగతా దేశాల్లో మొత్తం 1400 థియేటర్లలో ప్రదర్శించే చిత్రంగా ఓ ఘనతను సొంతం చేసుకున్నది. అత్యంత ప్రతిష్టాత్మకంగా తెరకెక్కిన Bahubali 2 చిత్రంపై భారీ అంచనాలు నెలకొన్నాయి. తొలి వారమే బాక్సాఫీస్ వద్ద కనక వర్షం కురిసే అవకాశం ఉందనే అభిప్రాయం ట్రేడ్ అనలిస్టుల నుంచి వ్యక్తమవుతున్నది. దేశ చరిత్రలోనే తొలిసారి Bahubali 2 చిత్రం 1000 కోట్లు కలెక్ట్ చేసే అవకాశం ఉందనే మాట వినిపిస్తున్నది. Bahubali 2 సాంకేతికంగా మరో అరుదైన ఖ్యాతిని సొంతం చేసుకున్నది. ఈ చిత్రం ఐమాక్స్ ఫార్మాట్లో రూపొందిన మూడో చిత్రంగా ఘనతను సొంతం చేసుకున్నది. అమెరికాలో 40 ఐమాక్స్ స్క్రీన్లలో విడుదలవుతున్నది. ఇంకా ఐమాక్స్ థియేటర్ల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉన్నట్లు సమాచారం. దక్షిణాదిలో Bahubali 2 చిత్రంపై ఉన్న క్రేజ్ అంతా ఇంతా కాదు. కేరళలో ప్రధానంగా విపరీతమైన అంచనాలు నెలకొన్నాయి. కేరళలో తొలి రోజు 5 కోట్లు వసూలు చేసే అవకాశం ఉంది అని ట్రేడ్ అనలిస్టులు అంచనా వేస్తున్నారు. తమిళనాడు, కర్ణాటకలోనూ అదే పరిస్థితి కనిపిస్తున్నది.